తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to ManamTV. నేను దుర్గా. గీతాంజలి ఈ పేరు 2-3 రోజుల నుంచి బాగా వినిపిస్తోంది. గత 2-3 రోజుల నుంచి గీతాంజలి మరణం అనే హాట్ టాపిక్గా నిలిచింది, మనకందరికీ తెలిసిందే. అయితే దీని వెనుక రాజకీయ కోణం ఉందని రాజకీయ నాయకులు ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటున్నారు, దీనికి రాజకీయ రంగు పులుముతున్నారు. అసలు ఇదంతా పక్కన పెడితే ఆవిడ చనిపోయింది, గీతాంజలి గారు చనిపోయారు అనే మాట అయితే వాస్తవం. కానీ అసలు ఏం జరిగిందనేది ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. కానీ ఒక్కసారి మనం వివరాల్లోకి వెళితే మార్చి 5వ తేదీన మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో మీడియాతో గీతాంజలి గారు మాట్లాడటం జరిగింది. ఆవిడ తనకి ఇల్లు వచ్చిందని చాలా సంతోషపడుతూ, ఇదిగో ఇక్కడ చూస్తున్నట్లుగా ఈ ఫోటోలో చాలా సంతోషపడుతూ ఆనందంతో అయితే చెప్పడం జరిగింది. మార్చి 5వ తారీఖు ఈ వీడియో అయితే చేసింది ఆవిడ. తర్వాత మనం చూసుకుంటే మార్చి 6వ తారీఖున ఈ వీడియోని వైఎస్ఆర్సీపీ వాళ్ళైతే పోస్ట్ చేయడం జరిగింది సోషల్ మీడియా సైట్లో. తర్వాత అదే మార్చి 6 పోస్ట్ చేసిన తెల్లారే అంటే మార్చి 7వ తారీఖు ఉదయం 11 గంటల ప్రాంతంలో ఈవిడ గీతాంజలి రైలు కింద పడి సూసైడ్ చేసుకుంది అనే అయితే వార్తలు అయితే మనకు వినిపించాయి. కొంతమంది దీన్ని సూసైడ్ అంటే ఆవిడ ఆత్మహత్య చేసుకుంది, ట్రోలింగ్ వల్ల మనస్తాపం చెంది ఆత్మహత్య చేసుకుందని కొంతమంది అంటుంటే, మరి కొంతమంది ఏమో లేదు వెనక నుంచి ఎవరో ఇద్దరు వ్యక్తులు రైల్వే ట్రాక్ పై తోయడంతో ఆవిడ రైలు కింద పడిపోయింది కాబట్టి ఆవిడకి దెబ్బలు తగిలాయని మరికొంతమంది అంటున్నారు. ఏదేమైనప్పటికీ ఆవిడకి ఆ రోజు మార్చి 7వ తారీఖున రైలు యాక్సిడెంట్ అయితే జరిగింది. ఆవిడని వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ చేయడం కూడా జరిగింది. ఇది పక్కన పెడితే మార్చి 8వ తారీఖున ఈ న్యూస్ అనేది ఈనాడు పేపర్లో ప్రచురితం అయింది. కానీ సాక్షి పేపర్లో గీతాంజలికి సంబంధించిన ఎటువంటి వార్త కూడా కనిపించలేదు. అలా ఇదిలా ఉంటే మార్చ్ 10వ తారీఖున ఇప్పటి వరకు ఎవరైతే ట్రోల్ చేశారో, ఆవిడ ట్రోల్ చేయడం వల్ల మనస్తాపానికి గురైంది అని నిందితుడు అంటున్నటువంటి అజయ్ చౌదరి సజ్జా మార్చి 10వ తారీఖున ట్రోల్ చేస్తూ వీడియో పోస్ట్ చేయడం జరిగింది. తర్వాత మరునాడే మార్చి 11వ తేదీన గీతాంజలి హాస్పిటల్లో చికిత్స పొందుతూ మృతి చెందడం కూడా జరిగింది. తర్వాత దీని గురించి పూర్తి వివరాలు వారి గీతాంజలి భర్త కూడా ఆయన మీడియాతో మాట్లాడారు, పూర్తి వివరాలు కూడా తెలియజేయడం జరిగింది. ఇక్కడ వరకు ఆవిడ మరణం అయితే ఆవిడ చికిత్స పొందుతూ అయితే మరణించారు మార్చి 11వ తేదీన. తర్వాత మార్చి 12 నుంచి వైసీపీ వాళ్ళేమో టీడీపీ వాళ్ళ ట్రోల్స్ వల్లే ఆవిడ చనిపోయారు అని వైసీపీ వాళ్ళు అంటున్నారు. టీడీపీ వాళ్ళేమో మీరు సానుభూతి కోసం మీరే చంపేశారు, ఇది హత్య అని వాళ్ళు వీళ్ళని ట్రోల్ చేయడం జరుగుతుంది. ఒకరిపై ఒకరైతే విమర్శలు చేసుకోవడం మార్చి 12 నుంచి స్టార్ట్ అవుతుంది, ఇంకా కొనసాగుతూనే ఉంది. కానీ దీని గురించి పూర్తి వివరాలు అయితే ఇంకా విచారణలో తేలాల్సి ఉంది. ఏది ఏమైనప్పటికీ గీతాంజలి మరణం అనేది నిజంగా చాలా బాధాకరం. ఒక కుటుంబం ఒక మహిళను కోల్పోయింది, పిల్లలు వారి తల్లిని కోల్పోయారు, సమాజం ఒక మహిళను కోల్పోయింది. చూడసారి ఎంత ఆనందంగా చెప్తుందో ఆవిడనైతే మనం కోల్పోవడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ దీని వెనక ఎవరు కారణం ఎవరైనప్పటికీ గీతాంజలి గారి ఆత్మకు శాంతి చేకూరాలి, వారి కుటుంబం ధైర్యంగా ఉండాలని కోరుకుందాం. దీని వెనక దోషులు ఎవరైనా కఠినంగా శిక్షించాలి, గీతాంజలి గారికి న్యాయం జరగాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you.